తెలుగు రాష్ట్రాల్లో యూరియా కొరతకు కారణం ఏంటి? ఎరువుల కోసం అన్నదాతలు రోడ్డు ఎక్కాల్సిందేనా? రైతులకు అన్యాయం చేస్తుంది ఎవరు? యూరియా కోసం అన్నదాతలు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? కర్షకుల కష్టాలు ఎవరికీ పట్టవా?
దేశానికి పల్లెలే పట్టుగొమ్మలు, గ్రామాల అభివృద్ధే దేశ అభివృద్ధి. ఇవి తరచూ వినే మాటలు. అయితే గ్రామాల్లో వ్యవసాయమే జీవనాధారం. వ్యవసాయానికి సాయం లేకపోతే రైతు పరిస్థితి అగమ్యగోచరమవుతుంది. పంటలు పండాలంటే ఎరువులు ఎంతో కీలకం. యూరియా, రసాయన మందులు లేకపోతే పంటలు చీడపీడల బారిన పడతాయి. యూరియా లేనిదే పంట ఎదగదు. పెట్టుబడి కూడా రాక కర్షకులు తీవ్ర నష్టపోతారు. తెలుగు రాష్ట్రాలలో లక్షలాది ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. ఇటు తెలంగాణ రాష్ట్రం దేశానికే అన్నపూర్ణగా మారింది. ఏటేటా పెరుగుతోన్న వరి సాగుతో దేశంలో ధాన్యం కొరత తీరుస్తోంది. అయితే తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలోనే యూరియా కొరత వేధిస్తోంది. ప్రతి ఏటా ఇదే సమస్య ఎదురవుతోంది. కేంద్ర ప్రభుత్వం ముందస్తు ప్రణాళిక లేకపోవడంతో సమస్య జటిలంగా మారుతోంది. దేశంలో సరిపడా యూరియా ఉత్పత్తి లేకపోవడం, విదేశాలపైనే ఆధారపడటం దీనికి ప్రధాన కారణం. వానాకాలానికి ముందే ఉత్పత్తి, పంపిణీపై శ్రద్ధ చూపకపోవటం వల్లే సమస్య ఎదురైందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. యూరియా కోసం రైతులు అరిగోసపడుతున్నా నేతలు పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి. ఏప్రిల్, జులై మధ్యలో తెలంగాణ వ్యాప్తంగా ఆరు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం. అయితే కేంద్రం పంపించింది కేవలం నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమేనని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల మెట్రిక్ టన్నుల కొరత ఉండటంతో రైతులు ఇబ్బంది పడాల్సి వస్తోందని అభిప్రాయపడుతున్నారు.
మాకు ఆరు ఎకరాలు నేను నాటేసిన వరి. మందు బస్తాలకు ఐదు రోజులు ఆరు రోజుల కాంచి తిరుగుతాను లైన్లో క్యూ కట్టి. బస్తాలు లేక మా ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే మాకు యూరియా బస్తాలు తొందర మాకు పంపించగలరని మేము ప్రభుత్వాన్ని కోరుతాను. తొందరగా మా రైతుల ఇబ్బందులను చూసుకొని కొంచెం మీరు అతి తొందరలో మాకు యూరియాను సేల్ చేయాలనేది మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అధికంగా మేము లైన్లో నిలబడాలంటే జనాలల్లో ఒత్తుకొని జనం నిలబడక మూడు నాలుగు రోజుల కాంచి వరుసగా నిలబడి ఉట్టిగానే వెనుక మారిపోతాను, తిండి తిప్పలు లేకుండా. అతి తొందరలో మీరు కొంచెం దయచేసి ప్రభుత్వం మాకు రైతులకు సహకరించాలి, యూరియా బత్తాలు తొందర పంపించగలరనేది మేము కోరుతున్నాం.
యూరియా కోసం రైతుల బాధలు అన్నీ ఇన్ని కావు. పొదస్తమానం పనులు మానుకుని యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. తెల్లవారుజామునే సొసైటీల ఆఫీసుల వద్దకు చేరుకుంటున్నారు. ఆధార్ కార్డులు, చెప్పులు క్యూ లైన్గా పెడుతున్నారు. వర్షంలో తడుస్తూనే యూరియా కోసం క్యూ లైన్లలో నిలబడుతున్నారు. తీరా ఒక్కో రైతుకు ఒకటి రెండు బస్తాల యూరియా మాత్రమే ఇస్తున్నారు. సహకార సంఘాల వద్ద రైతులు, అధికారుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంటోంది. చాలీ చాలని యూరియా ఏమాత్రం సరిపోదని రైతులంటున్నారు. సరిపడా యూరియా అందించాలని వేడుకుంటున్నారు.
ఇప్పటికీ నాలుగు రోజుల కాంచి యూరియా కోసం తిరుగుతున్నాం.
గత ప్రభుత్వంలో మంచిగా దొరికింది. ఈ కాంగ్రెస్ పాలనలో ఇంత మటుకు అసలు యూరియా కాదా ఏది దొరుకుతలేదు. చెప్పుల లైన్లు పెట్టి కూడా తిరిగి తిరిగి చాలా కష్టపడుతున్నాం. వాన పడుతుంటే కూడా లైన్లు ఉండమంటారు, చిట్టీలు రాసిస్తారు. ఇంత మటుకు అసలు ఆ చిట్టీలు కూడా ఇయ్యాల లేదు, లేదు లేదు, ఎల్లుండి ఎప్పుడో అప్పుడు ఇస్తామని ఏవో గారు అంటారు. దీనికి ప్రభుత్వం స్పందించి యూరియా ఎమ్మడే రిలీజ్ చేయాలని కోరుతున్నాం.
యూరియా కొరతతో వ్యాపారులు బ్లాక్ మార్కెట్ దందాకు తెరలేపారు. అధిక మొత్తంలో యూరియాను ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. యూరియాను ఎక్కువ ధరకు విక్రయిస్తూ రైతులను దోచుకుంటున్నారు. ఓవైపు వ్యవసాయ శాఖ ఆశించిన స్థాయిలో యూరియా అందుబాటులో ఉంచకపోవడంతో ప్రైవేట్ డీలర్లు భారీగానే దండుకుంటున్నారు. నలభై కిలోలు కలిగిన యూరియా బస్తా ధర రెండు వందల అరవై ఏడు రూపాయలుండగా సింగిల్ విండోలు, ఆగ్రోస్ అదే ధరకు అమ్ముతున్నారు. కానీ ప్రైవేట్ డీలర్లు మాత్రం అధిక ధరలకు విక్రయిస్తున్నారు. యూరియాను విక్రయించే విషయంలో రైతులకు కొన్ని కండిషన్లు పెడుతున్నట్టు తెలుస్తోంది. యూరియా బ్లాక్ మార్కెట్ను కట్టడి చేయాల్సిన అధికారులు పట్టించుకోవటం లేదు. యూరియా కోసం రైతులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి దాపురించింది. యూరియా సరఫరా చేయాలని కర్షకులు రోడ్లపై ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నారు. యూరియా లేక పంటలు తీవ్రంగా దెబ్బతింటున్నాయని వాపోతున్నారు. రైతులను ప్రభుత్వం కష్టాలకు గురి చేస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేలను నమ్ముకున్న అన్నదాత కష్టాలు తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. వెంటనే సమస్యను పరిష్కరించే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని ప్రతిపక్ష పార్టీలు కోరుతున్నాయి. యూరియా కష్టాలు లేకుండా చేయాలని అన్నదాతలు వేడుకుంటున్నారు.